హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. గడిచిన 15 రోజుల నుంచి కూడా సరైన వీడియోస్ మీకు యూట్యూబ్ ఛానల్లో పెట్టలేకపోయాను. దానికి కారణం ఏంటంటే త్వరలోనే మనం ఒక షాపు ఓపెన్ చేస్తున్నాము. ఆ షాపు వర్క్ గురించి కొంచెం బిజీగా ఉండి మీకు వీడియోస్ అందించలేకపోతున్నాను. సో నెక్స్ట్ వీక్ నుంచి కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో కంటిన్యూగా పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు ఏంటంటే ఆన్లైన్ గ్రాము బిస్కెట్ బంగారం ధర ఎంత ఉందో తెలుసా? 11,266 రూపాయలుగా ఉంది. మనం గడిచిన 6 నెలల నుంచి కూడా బంగారం ధర గురించి చెప్తానే ఉన్నాను. రానున్న రోజుల్లో బంగారం ధర అంతులేని విధంగా పెరిగే అవకాశం ఉందని. సో దానికి ఎక్కడా తేడా లేకుండా రేట్ అయితే విపరీతంగా పెరిగిపోతుంది అన్నమాట. మాకు అందిన సమాచారం ప్రకారం నెక్స్ట్ వీక్ కల్లా 13,000 ఒక గ్రాము అయిపోయే అవకాశం ఉంది. సో రానున్న రోజుల్లో ఇంకా ఒక గ్రాము 15,000కి చేరే అవకాశం అయితే అతి త్వరలో మీరందరూ చూస్తారు. సో అందుచేత ఏంటంటే ఇప్పటికైనా సరే బంగారాన్ని త్వరపడి తీసుకోవడం, దాన్ని నిల్వ ఉంచుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. రానున్న రోజుల్లో బంగారం ఇంకా కొనే స్థితి సామాన్యులకైతే అందుబాటులో ఉండదన్నమాట. అంత దారుణంగా ఈ బంగారం ధరల్లో పెరిగిపోతున్నాయి. దీనివల్ల వర్క్ మీద ఆధారపడి చాలామంది కూడా వాళ్ళ బ్రతుకులు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. సో బంగారాన్ని మీకు ఉపయోగకరంగా ఉండే విధంగా నేను చెప్తున్నాను. బంగారాన్ని ఎప్పటికప్పుడు డబ్బులుంటే బంగారాన్ని కొనిపెట్టుకోండి. రానున్న రోజుల్లో మీకు మంచి లాభదాయకంగా ఈ బంగారం ధర మారిపోయే అవకాశం కనపడుతుందన్నమాట. సో అందుచేత ప్రతి ఒక్కళ్ళు బంగారాన్ని కొనుక్కోండి, నిల్వ ఉంచుకోండి. రానున్న రోజుల్లో అద్భుతమైన రేట్లని మీరు చూడబోతారు. సో ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు బంగారాన్ని తీసుకోవడానికే ప్రయత్నం చేయండి. నా ఛానల్లో ఎంతో అద్భుతమైనటువంటి బంగారం వస్తువులన్నీ వీడియోస్ రూపంలో మీకు అందరికీ అందుబాటులో పెట్టాను. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి నా వీడియోలను ఒకసారి మీరందరూ పూర్తిగా గమనించండి. అద్భుతమైనటువంటి ఎంతో అపురూపంగా ఉండేటటువంటి బంగారు ఆభరణాలు తయారు చేసే విధానం, మంచి మంచి ఆభరణాలు ఎలా తయారు చేస్తారనేది మీకు ఫుల్ డీటెయిల్స్గా నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మీరు గమనించండి. సో అందరికి కూడా thank you.